ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరదాసు బిరుదాంకితులైన శ్రీ ఎంఎస్ రామారావు గారు తెలుగు చేసిన sundarakanda ను సప్తాహ పారాయణగా చేసుకుందాం. మొత్తం 68 సర్గలలో మొదటి రోజు 1 నుంచి 7వ సర్గ వరకు పారాయణ చేసుకోవాలి. ఆ క్రమాన్ని ఇప్పుడు చూద్దాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః. ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః. తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములని తెలుపు సత్యములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీలామృతమును గ్రోలిన కాంచనవర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక తోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను జూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల చంపిన రామకార్యమును సఫలము చేసిన సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నినుకొని ఆడగ కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడిపోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత. రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారం. ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతుపదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామరసామృతపాన దుర్గమమగుయే కార్యమైనా సుగమమే అగునీ కృపజాలిన. కలుగు సుఖములు నిను శరణన్న తొలగు భయములు నీ రక్షణయున్న రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూతపిశాచ శాకిని ఢాకిని భయపడి పారు నీ నామజపం విని. ధ్వజా విరాజా వజ్రశరీరా భుజబల తేజా గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పావన గాత్ర. సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరిని కీర్తిగానముల. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా. సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగ జానకీ మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన హనుమా. నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసన మోతలు స్థిరమగు మారుతి సేవలు సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగ గానము చేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా. తులసీదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగు నలుగురు పాడగా. పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపుమన్నా. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నా అంతరాత్మ నిలుమో అనంత నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు. లంకకు బోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుకర్శనుడు. జాంబవదాది వీరులందరును ప్రేరేపింపగ సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలిసికొన. తన తండ్రి అయిన వాయుదేవునకు సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములిడే పూర్వాభిముఖుడై. రామనామమున పరవశుడయ్యే రోమరోమమున పులకితుడయ్యే కాయము బెంచె కుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా.
10 యోజనముల విస్తీర్ణముగా 30 యోజనముల ఆయతముగా మహామేఘమై మహార్ణవముపై మహావేగమై మహాకాంతి అయి వారిది దాటెడు వాతాత్మజుపై కురిపించి సురలు పుష్పవర్షములు. సాగనంపునటుల ఎగసిన తరువులు సాగరమున రాల్చె పుష్పబాష్పములు. పవనతనయుని పదఘట్టనకే పర్వతరాజము గడగడవణికే ఫలపుష్పాదులు జలజలరాలే పరిమళాలు గిరిశిఖరాలు నిండే. పగిలిన శిలల ధాతువులెగసే రత్నకాంతులు నలుదిశల మెరసే. గుహలను దాగిన భూతములెదిరి దీనారవముల పరుగిడె బెదిరి. భయపడిపోయిరి విద్యాధరులు పరుగిడ సాగిరి తపోధనులు తమ తమ స్త్రీలతో గగనానికెగిరి తత్తరపాటున వింతగ జూచిరి. గగన మార్గమున సిద్ధచారణులు పోవుచు పలికిన పలుకులు వినిరి రామభక్త హనుమానుడీతడని సీతజాడగని రాగలవాడని. సగరుడు మైనాకునితో రఘుకులోత్తముని రామచంద్రుని పురుషోత్తముని పావన చరితుని నమ్మిన బంటుని అనిలాత్మజుని శ్రీ హనుమంతుని స్వాగతమిమ్మని నీకడ కొంత విశ్రాంతి తీసుకుని పూజలందుకొని పోవచ్చునని సగర ప్రవర్ధితుడు సాగరుడెంతో ముదమున బల్కె మైనాకునితో. కాంచన శిఖర కాంతులు మెరయ సాగరమున మైనాకుడు ఎగయ నీలాకాశము నలువంకలను బంగారు వన్నెలు ప్రజ్వరిల్లెను. ఆంజనేయుని అతిథిగా పిలువ మైనాకుడు ఉన్నతుడై నిలువ ఎందరో సూర్యులు ఒక్కమారుగా ఉదయించినటులతోచె భ్రాంతిగా. మైనాకుడు ఉన్నతుడై నిలిచే హనుమంతుడు ఆగ్రహమునగాంచే ఇది ఒక విఘ్నము కాబోలునని వారిధి బడదోసి వ్రముచే గిరిని. పర్వత శ్రేష్ఠుడా పోటున కృంగే పవన తనయుని బలముగని పొంగే తిరిగి నిలిచే హనుమంతుని పిలిచే తన శిఖరముపై నరుని రూపమై. మైనాకుడు హనుమంతునితో వానరోత్తమా ఒకసారి నిలుమా నా శిఖరాల శ్రమ తీర్చుకొనుమా కందమూలములు ఫలములు తినుమా నా పూజలు గొని మన్ననలందుమా. శతయోజనముల పరిమితము గల జలనిధి నవలీల దాటిపోగల నీదు మైత్రి కడు ప్రాప్యము నాకు నీదు తండ్రి కడు పూజ్యుడు నాకు. కృతయుగంబున విచ్చలవిడిగా గిరులెగిరడివి రెక్కలు కలిగి ఇంద్రుడలిగి లోకాలను గావగ గిరుల రెక్కలను మొక్కలు చేయగా వాయుదేవుడు దయగొని నన్ను వేవేగముగా వారిధి చేర్చెను. దాగియుంటి నీ సాగరమందు దాచుకొంటి నా రెక్కల పొందు పర్వతోత్తముని కరమున నిమిరి పవనతనయుడు పలికెను ప్రీతిని. ఓ గిరీంద్రమా సంతసించితిని నీ సత్కారము ప్రీతినందితిని రామకార్యమై ఏగుచుంటిని సాధించు వరకు ఆగనంటిని. నే పోవలే క్షణమెంతో విలువలే నీ దీవెనలే నాకు బలములే.
అనాయాసముగా అంబరవీధిని పయనము చేసెడు పవనకుమారుని ఇంద్రాదులు మహర్షులు సిద్ధులు పులకాంకితులై ప్రస్తుతించిరి. రామకార్యమతి సాహసమ్మని రాక్షస బలమతి భయంకరమని కపివరుడెంతటి ఘనతరుడోయని పరిశీలనగా పంపిరి సురసను. నాగమాత సురసదను జాకృతిగొని ఎగసి మాటాడే హనుమంతునిగని దేవతలంపరి నిన్ను మృంగుమని ఆకొనియుంటి నా నోటబడుమని. ఘోరమౌ బుసల నోటిని తెరచే క్రూరమౌ కరుకు కోరలు మెరసే. కేసరీసుతుడు చిరునగు వలుకగ కరములు మోడ్చి పలికెను తీరుగా. హనుమంతుడు సురసతో, ఓ సురసా, ఇది సమయము కాదు, నన్నాప నీకు న్యాయము కాదు. రామకార్యమై లంకకు ఒంటిగా sita జాడగన ఏగుచుంటిగా తల్లి జాడ తెలిసి తండ్రికి తెలిపి మరలి వచ్చి నీ నోటబడుదును అని హనుమంతుడు చిరునగువలుకగ తీరుగ బలికి స్వామి సాక్షిగా. సురస హనుమంతునితో, ఎప్పుడో నన్ను నిన్ను మృంగమని వరమొసగి మరీ బ్రహ్మ పంపెనని అతిగా సురస నోటిని తెరచే హనుమంతుడలిగి కాయము బెంచే. ఒకరినొకరు మించి కాయము బెంచిరి శతయోజనములు విస్తరించిరి. పైనుండి సురలు తహతహలాడిరి ఇరువురులో ఎవ్వరితో గెలుపనిరి. సురసముఖము విశాలమౌటగని సూక్ష్మబుద్ధిగొని సమయమిదేనని క్షణములోన అంగుష్టమాత్రుడై ముఖము జొచ్చి వెలివచ్చే విజయుడై. పవనకుమారుని సాహసముగని దీవించె సురస నిజ రూపముగొని సాధు సాధు అని సురలును తించిరి జయ హనుమాయని దీవెనలొసగిరి. ఘన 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 విన్యాసితము నారద తుంబురు గాన శోభితము గరుడ గంధర్వ వాహనాంచితము దేవ విమానయాన భాసితము సూర్యచంద్ర నక్షత్రమండితము బ్రహ్మ నిర్మితము ప్రణవాన్వితము నిరాలంబ నీలాంబరముగనుచు మారుతి ఏగెను వేగము పెంచుచూ. జలనిధి తేలే మారుతి ఛాయను రాక్షస సింహిక అట్టె గ్రహించెను. గుహను బోలు తన నోటిని తెరచెను కపివరుని గుంజి మృంగజూచెను. అతి బలవంతుని ఆంజనేయుని కదలనీయక తికమకపరచెను. మును సుగ్రీవుడు గురుతుగా తెల్పిన ఛాయాగ్రాహి అదేనని తెలిసెను. మహామేధావి కపికుంజరుడు క్షణములో నాయ సూక్ష్మరూపుడు మెరుపువోలె మెరసి సింహిక ముఖమును చొచ్చి చీల్చి వెలివచ్చి నిల్చెను. సింహిక హృదయము చీలికలాయను సాగరమునబడి అసువుల బాసెను. దేవగంధర్వ సిద్ధగణంబులు పవనకుమారుని పొగిడిరి ఘనముగా. వారిది దాటెను వాయుకుమారుడు లంక చేరెను కార్యశూరుడు. కేతకోద్దాల నారికేళాది ఫలవృక్షములతో నిండినది పూతీవలతో సుందరమైనది రంగురంగులతో శోభిల్లునది సువేలాచల శిఖరమది హనుమంతుడు తొలుత వాలినది. పెంచిన కాయము చిన్నది చేసి తదుపరి కార్యము యోచన చేసి నలువంకలను కలయజూజుచూ నిజరూపమున మెల్లగ సాగుచూ త్రికూటాచల శిఖరము పైన విశ్వకర్మ వినిర్మితమైన వారిధి దాటెను వాయుకుమారుడు లంక చేరెను కార్యసూరుడు. కేతకోద్దాల నారికేళాది ఫలవృక్షములతో నిండినది, పూతీవెలతో సుందరమైనది, రంగురంగులతో శోభిల్లునది, సువేలాచల శిఖరమది హనుమంతుడు తొలుత వాలినది. పెంచిన కాయము చిన్నది చేసి తదుపరి కార్యము యోచన చేసి నలువంకలను కలయజూచుచు నిజరూపమున మెల్లగా సాగుచు త్రికూటాచల శిఖరము పైన విశ్వకర్మ వినిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకాపురమును మారుతిగాంచెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. కర్ణికార కరవీర ఖర్జూర సించుపాశోక కోవిదార సాలరసాల సప్తవర్ణ నాగకేసర నారికేళాది తరువులు ఎంతో కనుల పండువుగా ఫలపుష్పములతో నిండుగయుండగా రావణుండు పరిపాలించు లంకను కలయజూచుచూ మారుతి సాగెను. పద్మోత్ఫలాది పుష్పచయములు నిండారగా అలరారు అగట్టలు హంసకారండవ జలపక్షులు గల రమణీయమైన నడబావులు కేళీ విలాస జలాశయములు వివిధ వినోద ఉద్యానవనములు రావణుండు పరిపాలించు లంకను కలయజూచుచూ మారుతి సాగెను. స్వర్ణమయమైన ప్రాకారములు విశాలమైన తిన్నని వీధులు మత్స్యమకరలతాది పతాకలు ఎత్తున ఎగిరే కోట బురుజులు ఏడంతస్తుల తెల్లని మేడలు ఎటు చూచిన తీర్చిన గృహములు రావణుండు పరిపాలించు లంకను కలయజూచుచూ మారుతి సాగెను. ఘనజఘనము వప్రప్రాకారము నవ్యాంబరము విపులాంబువు కర్ణాభరణములు కోటబురుజులు కేశాంతములు శతఘ్నీశూలములు సుందరమైన స్త్రీ రూపమున విశ్వకర్మచే నిర్మితమైన రావణుండు పరిపాలించు లంకను కలయజూచుచూ మారుతి సాగెను. కరకు కత్తులు విల్లంబులు శూలపట్టసాది ఆయుధధారులు కామరూపులు మాయోపేతులు ఘోర కిరాతకులు ఘాతకులు అతి బలవంతులు క్రూరకర్ములు నిశాచరులు రాక్షస వీరులు రావణుండు పరిపాలించు లంకను కలయజూచుచూ మారుతి సాగెను. సామముచే స్వాధీనముగారు దానముచే అధీనముగారు భేదముచే బలహీనులుగారు దండముచే రణభీరులుగారు సామదాన భేద దండములందు రాక్షస వీరులు చిక్కనివారు రావణుండు పరిపాలించు లంకను కలయజూచుచూ మారుతి సాగెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అనిల కుమారుడా రాత్రి వేళను సూక్ష్మరూపుడై బయలుదేరెను. రజనీకరుని వెలుగున తాను రజనీచరుల కనుల బడకను పిల్లి వలె పొంచి మెల్లగా సాగెను. ఉత్తర ప్రాకార ద్వారము చేరెను. లంకా రాక్షసి కపివరుగాంచెను గర్జన చేయుచు అడ్డగించెను.
లంకా రాక్షసి మారుతితో: కొండ కోనల తిరుగాడుకోతివి, ఈ పురికి ఏ పనికై వచ్చితివి? లంకేశ్వరుని ఆనతి మేర లంకాపురికి కావలియున్న లంకను నేను లంకాధిదేవతను. కొండ కోనల తిరుగాడుకోతివి, ఈ పురికి ఏ పనికై వచ్చితివి? లంకేశ్వరుని ఆనతి మేర లంకాపురికి కావలియున్న లంకను నేను లంకాధిదేవతను, నీ ప్రాణములను నిలువునదీతును. కదలక మెదలక నిజము పల్కుమని లంక ఎదుర్కని కపికిశోరుని. మారుతి లంకతో: అతి సుందరమీ లంకాపురమని ముచ్చటబడినే చూడవచ్చితిని, ఈ మాత్రమునకు కోపమెందుకులే, పురముగాంచినే మరలిపోదులే అని నెమ్మదిగా పలుకగా విని అనిలాత్మజుని చులకనగాగుని లంకా రాక్షసి కపికిశోరుని గర్జించి కసరి గద్దించి చరచెను. సింహనాదమును మారుతి చేసే కొండంతగ తన కాయము పెంచే, వామహస్తమున పిడికిలి బిగించే ఒకే పోటున లంకను గూల్చే, కొండబండల రక్కసిడొల్లె కనులప్పగించి నోటిని తెరచే, అబలను జంపుట ధర్మము కాదని లంకను విడిచే మారుతి దయగొని. లంకా రాక్షసి మారుతితో: ఓ బల భీమా వానరోత్తమా, ఓ మహాత్మా మన్నింపుమా, ఇంతకాలముగా లంకను గాచితి నేటికి నీచే ఓటమెరిగితి. ఈనా ఓటమి లంకకు చేటని పూర్వమే బ్రహ్మవరమొసగెనని లంకా రాక్షసి నిజము దెల్పెను హనుమంతుని ఉత్సాహపరిచెను. నందికేశ్వరుల శాపమున్నది లంక వినాశము మూడనున్నది. స్వేచ్ఛగబోయి లంకను జూడుము, వేగమే పోయి సీతను గాంచుము. రావణుడాదిగా రాక్షసులందరూ సీత మూలమున అంతమొందెదరు. ఇది నిజమౌనని మీదే జయమని లంకా రాక్షసి పంపె హరీసుని. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. కోటగోడావలీలగా బ్రాకెను కపికిశోరుడు లోనికి దుమికెను. శత్రుపతనముగా వామపాదమును ముందుగా మోపెను ముందుకు సాగెను. ఆణిముత్యముల తోరణాలు గల రమ్యతరమైన రాజవీధుల వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. సువర్ణమయ సౌధరాజముల ధగధగ మెరిసే ఉన్నత గృహముల కలకలలాడే నవ్వుల జల్లులు మంగళకరమౌ నృత్య గీతములు అప్సరసల మరపించు మదవతుల త్రిస్థాయి బలుకు గానమాధురులు వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. తెల్ల తెల్లని మబ్బుల బోలిన పెద్ద పెద్ద భవనములలోన మెల్లమెల్లగా మెట్ల వెంబడి కూడి నడయాడు రమణుల సందడి, వడ్డాణపు చిరుగజ్జల రవళి ఘల్లు ఘల్లు మను అందెల సవ్వడి వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను.
ఋగ్యజుస్సామ వేదత్రయమును అధ్యయనము చేయు యూతధానులు, అరివీరులను అగ్నిగుండముల మారణ హోమము చేయు మాంత్రికులు, యజ్ఞదీక్షితులు జటాధారులు ముండితులు దర్భముష్టిదారులు, వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. ఏకకర్ణులు ఏకాక్షులు లంబోదరులు వికృత రూపులు ధనుర్ధరులు ఖడ్గధారులు వివిధ కవచముల దాల్చిన వారలు అస్త్రశస్త్రముల దాల్చిన యోధులు వీరవిహారులు కామరూపులు, వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. నల్లని వారు తగు పొడగరులు దృఢకాయులు తేజోవంతులు కనకమణిమయ భూషణధారులు స్త్రీలోలురు మధుమాంసప్రియులు నిశాచరులు నరహంతకులు విచ్చలవిడిగా విహరించు వారలు వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఆలమందలో వృషభేంద్రుని వలె మందరగిరి గృహ మృగరాజు వలె రజిత పంజరాన రాజహంస వలె బంగారు పొన్నుల దంతివోలే కాంతి లక్ష్మి కళా నిలయము వలె విజయ విరాజిత రాజేంద్రుని వలె వెలిగెడు పూర్ణ శశాంకుని కాంతిలో వెదకెను సీతను మారుతి లంకలో. మధువు గ్రోలి మత్తిల్లిన రమణులు దిశములతో చయనించు స్త్రీలు మురిసి మురిపించు కామినీమణులు అతిరతి కెగసే మిఠారి కొమ్మలు పరవశముందించు ఆటలు పాటలు అందెవేసిన మోహనాంగనలు కామక్రీడల లంక తేలగా కపివరుడుగాంచెను పరిశీలనగా. మేలిమి బంగారు మేని కాంతుల రాజిల్లెడు ఉత్తమ జాతి స్త్రీలు మేడలపై విహరించు యువతులు ప్రియాంకముల సుఖించు కామినులు డెందమున కుందు విరహకాంతలు వెలవెలబోయెడు చంద్రవదనలు కామక్రీడల లంక తేలగా కపివరుడుగాంచె పరిశీలనగా. మనమున రాముని విడువక దలచు క్షణమొక యుగమొగ గడువక గడుపు ధరణీ జాత సీతామాత ధర్మచరిత మహాపతివ్రత ఈ కామాంధుల కలిసియుండునని ఇందు వెదుకుట మతిలేకయని లలిత కుసుమలత సీతనుగానక మారుతి వగచే మరేమి తోచక. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మూలబలముల పరివేష్టితమై గిరిశిఖరాన ప్రతిష్ఠితమై నవరత్న ఖచిత స్వర్ణమయమై దివ్యకాంతుల దీప్యమానమై బంగారు తోరణ శృంగారములుకు స్వర్గపురముతో సరితూగ కులుకు లంకేశ్వరుని దివ్య భవనమది మారుతిగాంచెను అచ్చెరువొంది. సుందరమైన హేమ మందిరము రత్న ఖచితమౌ సింహద్వారము పతాకాంకిత ధ్వజాకీర్ణము నవరత్న కాంతి సంకీర్ణము నృత్య మృదంగ గంభీరనాదితము వీణాగాన వినోద సంకులము లంకేశ్వరుని దివ్య భవనమది మారుతిగాంచెను అచ్చెరువొంది.
శుకశారికాది పక్షుల పాటలు, చెంగున ఎగిరే మృగముల ఆటలు, ఉద్యానములు, చిత్రశాలలు, రతీగృహములు, లతాగృహములు, ఉత్తమ జాతికి చెందిన స్త్రీలు వేలకు వేలు ప్రియభామినులు, లంకేశ్వరుని దివ్య భవనమది మారుతిగాంచెను అచ్చెరువొంది. అత్తరు పన్నీట జలకములు, కాలాగరు సుగంధ ధూపములు, స్వర్ణఛత్రములు, వింజామరలు, కస్తూరి పునుగు జవ్వాది గంధములు, నిత్య పూజలు, శివార్చనలు, మాసపర్వముల హోమములు, లంకేశ్వరుని దివ్య భవనమది మారుతిగాంచెను అచ్చెరువొంది. మంత్రి ప్రహస్త మహాపార్శ్వుల విరూపాక్ష విభీషణాదుల ఇంద్రజిత్తు సుమాలి జంబుల శోణితాక్ష మకరాక్ష కరాళుల కుంభ నికుంభ కుంభకర్ణుల వజ్రదంష్ట్ర సుఖసారణాదుల ఎల్ల రాక్షసుల గృహములు వెదికి సీతనుగానక వగచే మారుతి. జయ hanuman గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. పుష్పక విమాన వర్ణన. యమ కుబేర వరుణ దేవేంద్రాదుల సర్వ సంపదల మించినది, విశ్వకర్మ తొలుత బ్రహ్మకిచ్చినది, బ్రహ్మవరమున కుబేరుడందినది, రావణుండు కుబేరుని రణమందు ఓడించి లంకకు కొని తెచ్చినది, పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చెరువంది. కాంచన చారు మనోహర తేజము, జలధర సామ్య మహోన్నత రూపము, ఫలపుష్పవన సంకీర్ణ శిఖరము, మహోజ్వల బహురత్న శోభితము, విశ్వకర్మ విచిత్ర నిర్మితము, రావణు గుణగణ బలానురూపము, పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చెరువంది. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మొదటి రోజు పారాయణ సమాప్తం. సీతక్షేమమను శుభవార్త విని మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా, నలుగురు భక్తితో ఆలపించగా, సీతారామ హనుమానుల సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా, కవి కోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురుచరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత, నా అంతరాత్మ నిలుమో అనంత, నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి.